ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 24/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరిప్పుడు హంసలుగా అయ్యే పురుషార్థం చేస్తున్నారు. మీరు ఈ లక్ష్మీనారాయణుల వలె హంసలుగా అనగా సంపూర్ణ నిర్వికారులుగా కావాలి. ఈ జ్ఞాన మార్గంలో తీవ్రంగా వెళ్ళాలంటే మిగిలిన అన్ని ఆలోచనలను సమాప్తం చేసి తండ్రి స్మృతిలో నిమగ్నం కండి. దీని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. చెత్త చెదారమంతా తొలగిపోతుంది. స్మృతి యాత్రయే ఉన్నతమైన పదవికి ఆధారం. దీని ద్వారానే మీరు గవ్వల నుండి వజ్రాలుగా అవుతారు. మిమ్మల్ని గవ్వల నుండి వజ్రాలుగా, పతితుల నుండి పావనంగా తయారు చేసే కర్తవ్యం ఒక్క తండ్రిదే. ఈ కర్తవ్యాన్ని నిర్వహించకుండా తండ్రి ఉండలేరు. బాబా చెప్తున్నారు, ఈ ప్రపంచంలో కొందరు హంసలుగా, కొందరు కొంగలుగా ఉన్నారు. మీరు హంసలుగా, దైవీ సంప్రదాయస్తులుగా, దేవతలుగా కావాలి. హంస అనగా ముత్యాలను మాత్రమే స్వీకరించేవారు. హంసలుగా అవుతున్నప్పుడు మాయ చాలా విఘ్నాలను వేస్తుంది. ఎంతో కొంత కిందకు పడిపోతూ ఉంటారు. ముఖ్యంగా దేహాభిమానం వలన క్రిందకు పడిపోతారు. సంగమయుగంలోని పిల్లలైన మీరు పరివర్తన చెందాలి. హంసలుగా తయారైతే ఇక హంసలే హంసలుంటారు. ఆ హంసల రాజ్యంలో సుఖమే సుఖం ఉంటుంది. యోగ బలం ద్వారానే అన్ని కర్మలు జరుగుతాయి. 100కి 100% నిర్వికారిగా ఉంటారు. దేవతా ప్రపంచం సంపూర్ణ శివాలయంగా ఉంటుంది. మీరిప్పుడు వేశ్యాలయంలో ఉన్నారు. శివాలయాన్ని సర్వోన్నతమైన శివపరమాత్ముడే తయారు చేస్తారు. ఈ జ్ఞానము ద్వారా మీరు సర్వగుణ సంపన్నులవుతారు. సంపూర్ణ రాజధాని స్థాపన అవుతుంది. మరి ఏ ధర్మము ద్వారా రాజధాని స్థాపన కాదు. హంసలుగా కాకపోతే శిక్షలు అనుభవించవలసి ఉంటుంది.
జ్ఞానం పూర్తయినప్పుడు యుద్ధం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఇంటింటికి తండ్రి సందేశాన్ని అందించాలి. బాబా చెప్తున్నారు, పతితులను పావనంగా చేయటం నా కర్తవ్యం. కల్పకల్పము సంగమయుగంలో వచ్చి అందరినీ పావనంగా చేస్తాను. మీరు ఒక్కొక్క అవగుణాన్ని వదిలిపెట్టేందుకు శ్రమపడాలి. చాలా సమయం పవిత్రంగా ఉంటూ కూడా తిరిగి మాయకు వశమై చెంపదెబ్బలు తింటారు. ముఖము నల్లగా మాడిపోతుంది. మాయాశత్రువు చాలా ఎదిరిస్తుంది. సన్యాసులు కానీ ఎవ్వరు కూడా పవిత్రమైన వారు కాదు. అందరూ వికారాల నుండే జన్మిస్తారు. ఆత్మ పరమాత్మలో లీనమవుతుందని అంటారు. ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. ఆత్మ అవినాశి, ఆత్మ పాత్ర అవినాశి. అటువంటి అవినాశి ఆత్మ జ్యోతిలో ఎలా కలిసిపోతుంది? తండ్రిని గురించి పిల్లలకు మాత్రమే తెలుసు. యథార్థంగా తెలుసుకున్నవారు కొద్దిమందే ఉన్నారు. బాబా చెప్తున్నారు, మీ నోటి ద్వారా సదా రత్నాలే రావాలి, రాళ్ళు రాకూడదు. మేము అలా తయారయ్యామా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. ముందుగా స్వయం బురద నుండి బయటపడాలి. అప్పుడే మీ మాటలు ఎదుటివారిపై ప్రభావం చూపిస్తాయి. మీరు చాలా శ్రమ పడాలి. ఈ ప్రపంచంలో ఎంతోమంది మానవులు మరణిస్తారు, కానీ ఎవ్వరూ తిరిగి పరంధామానికి వెళ్ళలేరు. అందరూ ఇక్కడే మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటారు. సాధారణంగా ఉన్న ఈ విషయాల గురించి ఆలోచించేందుకు బదులు తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి, చెత్త తొలగిపోతుంది. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. బాబా ఇప్పుడు వేద శాస్త్రాల సారాంశాన్ని తెలియజేస్తున్నారు. తండ్రి వచ్చి అనంతమైన సన్యాసం నేర్పిస్తున్నారు. అన్ని వైపుల నుండి మీ బుద్ధియోగాన్ని తొలగించి పరమాత్మను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. ఇది సృష్టి యొక్క అంతిమ సమయం. అందరి లెక్కాచారాలు సమాప్తం కానున్నాయి. ఈ వినాశన సమయంలో పాత ప్రపంచంపై అనంతమైన వైరాగ్యం రావాలి. ఈ శ్మశానంపై బుద్ధిని తొలగించుకోవాలి. తండ్రి స్మృతిలో ఉంటూ పాత లెక్కాచారాలను సమాప్తం చేసుకోవాలి.
బాబా చెప్తున్నారు, నోటి ద్వారా జ్ఞానరత్నాలే రావాలి, రాళ్ళు రాకూడదు. పూర్తి హంసలుగా కావాలి. ముళ్లను పుష్పాలుగా చేసే సేవ చేయాలి. ప్రపంచంలోని ధనవంతులు మా కొరకు ఇక్కడే స్వర్గముందని భావిస్తారు. కానీ సత్యయుగంలో మీరు విశ్వానికే అధికారులుగా ఉంటారు. పుష్పక విమానాలుంటాయి. ఈ ప్రపంచంలోని వైభవాలు కృత్రిమమైన స్వర్గసుఖాలు. వీటి ద్వారా దుఃఖమే సంభవిస్తుంది. వరదానము సేవతో పాటు అనంత వైరాగ్య భావన అనే సాధనను చేసే సఫలతామూర్తుభవ. సేవలో సంతోషము లేక శక్తి లభిస్తుంది. కానీ సేవలోనే వైరాగ్య వృత్తి కూడా సమాప్తమైపోతుంది. అందువలన మీలో వైరాగ్య భావనను మేల్కొలపండి. సేవా ప్లాన్లను ప్రాక్టికల్లోకి తీసుకొని వచ్చినప్పుడు సఫలత లభిస్తుంది. అలాగే ఇప్పుడు అనంత వైరాగ్య వృత్తిని అలవరుచుకోండి. ఎన్ని సాధనాలు లభించినా అనంతమైన వైరాగ్య భావన అనే సాధన అణగారిపోరాదు. సాధనాలు మరియు సాధన రెండింటి బ్యాలెన్స్ ఉన్నప్పుడే సఫలతామూర్తులవుతారు. స్లోగన్: అసంభవాన్ని సంభవం చేయడమే పరమాత్మ ప్రేమకు గుర్తు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.